Path. Right path, right path. AIEA our guide. Our guide, our guide. AIEA our guide. Our guide, our guide. Workers Unity Zindabad. Zindabad, Zindabad. Workers Unity Zindabad. Zindabad, Zindabad. आवाज दो, आवाज दो। AIEA Zindabad. Zindabad, Zindabad. AIEA long live. Long live, long live. AIEA red salute. Red salute, red salute. AIEA march on. March on, march on. Struggle path, right path. Right path, right path. AIEA right path. Right path, right path.
All India Insurance Employees Association platinum jubilee సందర్భంగా ఈ రోజున లోగోను ఆవిష్కరించడం జరిగింది. ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మచిలీపట్నంలో All India Insurance Employees Association భారతదేశ ఇన్సూరెన్స్ రంగంలో అతి పురాతనమైనటువంటి అతి పెద్ద ట్రేడ్ యూనియన్గా డెబ్బై ఐదేళ్ల ప్రస్థానాన్ని సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేసింది. ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా సంవత్సరం పొడుగునా కూడా ప్లాటినం జూబ్లీ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన లోగోని కూడా ఆవిష్కరించి ఏడాది పొడవునా కూడా All India Insurance Employees Association platinum jubilee కార్యక్రమాలని కొనసాగి కొనసాగించాలని చెప్పి కూడా దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఏఐఏ అంటే ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి ట్రేడ్ యూనియన్గా భారతదేశ కార్మికోద్యమ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఇన్సూరెన్స్ ఉద్యోగుల హక్కుల కోసమే కాకుండా యావత్ భారతదేశంలో కార్మిక వర్గ హక్కుల కోసం, కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం, విశాల ట్రేడ్ యూనియన్ ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి ఒక ఆర్గనైజేషన్గా, అలాగే అంతర్జాతీయ వేదికల మీద కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడేటువంటి ఒక యూనియన్గా ప్రత్యేకమైన స్థానాన్ని పొందిన పొందిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఎక్కడ ఏ కెలామిటీస్ వచ్చినా సరే, న్యాచురల్ కెలామిటీస్ వచ్చినా సరే, అది ఏ రూపంలో ఉన్నా సరే, తుఫాన్లు అయి ఉండొచ్చు, లేకపోతే సునామీ లాంటివి అయి ఉండొచ్చు, ఏ వచ్చినా సరే ప్రజలని ఆదుకుంటంలో, కష్టాల్లో ఉన్న ప్రజానీకాన్ని ఆదుకుంటంలో ఒక సామాజిక బాధ్యత కలిగిన ట్రేడ్ యూనియన్గా కరోనా లాంటి సమయాలతో సహా ప్రజలతో కలిసి పనిచేసి ప్రజల్లో కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటాం అనేది ఒక సైద్ధాంతిక నిబద్ధత కలిగిన ఆర్గనైజేషన్గా ఒక డెబ్బై ఐదు సంవత్సరాలుగా ప్రజలతో కలిసి పనిచేయడం అనేది జరిగింది. సజెస్టన్లో భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఇన్సూరెన్స్, బ్యాంకింగ్ వంటి కీలకమైన ఫైనాన్షియల్ సంస్థల్లో ఒక ఇంటర్నేషనల్ క్రైసిస్ వచ్చినప్పుడు కూడా భారతదేశాన్ని కాపాడే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో ప్రభుత్వ రంగమే ప్రత్యామ్నాయం, ప్రభుత్వ రంగంలోనే ప్రజల యొక్క పొదుపుకి రక్షణ ఉంటుందని చెప్పి ఏదైతే నినాదం ఉందో, అలాగే ఆ పొదుపు నినాదాన్ని ముందుకు తీసుకెళ్లడంలో, ప్రజల పొదుపుని శ్రేయస్కరంగా ఉంచడంలో ఒక బాధ్యత కలిగిన ట్రేడ్ యూనియన్గా విస్తృతంగా ప్రజానీకంలోకి వెళ్ళడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలను మరొకసారి ఎదుర్కొనేందుకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ట్రేడ్ యూనియన్ మరోసారి సిద్ధపడటం అనేది కూడా జరుగుతోంది. అనేక ఒడిదుడుకులు వచ్చినప్పటికి కూడా భారతదేశ ఇన్సూరెన్స్ రంగం భారతదేశ ఇన్సూరెన్స్ రంగం అనేక ఒడిదుడుకులకు గురైంది. All India insurance employees association ఏర్పడినప్పుడు ప్రైవేట్ రంగంలో భారతదేశ ఇన్సూరెన్స్ రంగం ఉండేది. ఏఐఏ ఫామ్ అవ్వగానే, ఏఐఏని ప్రారంభించగానే మొట్టమొదటి డిమాండ్ భారతదేశ ఇన్సూరెన్స్ రంగాన్ని జాతీయకరణ చేయాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి ఏకైక దేశభక్తి organisation All India Insurance Employees Association చెప్పడానికి మేమందరం సభ్యులుగా గర్విస్తున్నామని కూడా తెలియజేస్తూ ఆ నినాదాన్ని కొనసాగిస్తాం. ప్రభుత్వ రంగ సంస్థగా ఎల్ఐసిని కొనసాగించడంతో పాటు కార్మిక హక్కుల కోసం జరిగే విశాల ట్రేడ్ యూనియన్ ఉద్యమంలో డెబ్బై ఐదేళ్ల ప్రస్థానం కలిగినటువంటి All India Insurance Employees Association ముందుకెళ్తుందని కూడా ఈ ప్లాటినం జూబ్లీ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.